శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము మనము ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయంగానే ఇప్పుడు సెప్టెంబరు మాసములో కూడా ఎవరెవరి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలియజేస్తున్నాను. అయితే ఈ రాశుల ప్రకారముగా బాగుండినా, ఒకవేళ మిశ్రమ ఫలితాలుగా ఉండినా లేదా అధమ ఫలితాలుగా ఉండినా, ఎన్ని మాట్లాడినా రాశి ఫలానా అనేటువంటి దాని గురించి చెప్పడం అనేటువంటిది మేము ప్రామాణికముగా తీసుకొని చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఎప్పుడు పుట్టారు, ఏమిటి అనేటువంటి దాని గురించి కూడా మీరు ఒక్కసారి ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చిన వాళ్ళ దగ్గర మీరు పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంతోమందికి ఈ జాతకాల రీత్యా లేదా నడుస్తూ ఉండేటువంటి గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని మాకు మంచి జరగాలి, మరి జరగటం లేదే, లేదా ప్రమోషన్లు రాలేదే, లేదా వివాహాలు కాలేదే, లేదా ఉద్యోగాలు రాలేదే, లేదా విదేశాలకు వెళ్ళాలి, లేదా ఇంకేమో జరగాలి, మాకు ప్రమోషన్లు రావాలి, వ్యాపారము బాగా జరగాలి, కొత్త వ్యాపారం చేసుకోవాలి అని ఇలా అనేక అనేక రకాలైనటువంటి సందేహాలు ఉంటాయి. అందువలన మీరు మీ మీ లగ్నము ఎప్పుడు పుట్టారు ఏమిటి అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ముఖ్యమైనటువంటిదిగా భావించండి. అందుకని మీరు ఒక్కసారి వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి. తప్పకుండా దాంట్లో ఏదైనా చిన్న చిన్న సవరణలు ఉంటే చేసుకోండి. తప్పకుండా మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి గాక. అందువలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జయోస్తు. వృశ్చిక రాశి వారికి ఈ సెప్టెంబరు మాసము చాలా అంటే చాలా బాగుంది. ఆరోగ్యమందు అనుకూలతలు, తర్వాత ఏది ముట్టుకున్నా సుముఖతలు, అన్నింటా మీకు జయము ప్రారంభమైంది అనే చెప్పాలి. మీ ముందడుగు వేయవచ్చును. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. ధనలాభములు కలుగుతాయి. లోన్లు గట్రా మీకు శాంక్షన్ అవుతాయి. ప్రభుత్వము చే గుర్తించి ఏదైనా కావాలనుకుంటే కూడా మీకు అందుతుంది. విద్య యందు పరిపూర్ణమైనటువంటి ఇది తీసుకోగలుగుతున్నారు విద్యార్థిని విద్యార్థులు.
వాళ్ళు అనుకున్నది సాధించుకోగలుగుతున్నారు. వ్యాపారం ఎందు అభివృద్ధి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అంటే వ్యాపారాన్ని విస్తృతి ఎలా పెంచాలి, లేదా ఇక్కడ పెట్టాము ఇంకొక చోట ఎలా పెట్టాలి, ఇంకొక చోట ఎలా ఏర్పాటు చేయాలి అనేటువంటి విషయాలు కానీ, లేదా వ్యాపారంలో కొత్త వ్యక్తులను చేర్చుకొని దాన్ని విస్తృతి చేసుకోవటము కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి గాక. ఆప్త బంధువుల యొక్క అనారోగ్యము అనేటువంటి వార్త మీకు తెలియవచ్చును. బాగా కావాల్సినటువంటి వాళ్లకు ఎవరికో కాస్త అనారోగ్యము అనేటువంటి మాట రావచ్చును. పుత్ర సంతానము అభివృద్ధి చెందగలదు. అంటే మీ పుట్టినటువంటి పిల్లలు కావచ్చు, లేదా మీరే పిల్లలైతే మీకు ఓ యోగం అనేటువంటిది కలగవచ్చును. ఇలా ఏదో ఒక రకంగా అయితే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది గాక. అన్ని వ్యాపారాలలోనూ జయము కలుగుతుంది గాక. దూర ఆలోచనలు అనేటువంటివి ఉంటాయి. మీరు ఎంత చాలా దూరమైనటువంటి ఆలోచనలతో గనక మీరు ముందుకు వెళ్ళారు అంటే, అంటే సద్య ఫలితం, వెంటనే ఆలోచనలు వెంటనే ఫలితం రావాలి అని కాకుండా లాంగ్ టర్మ్ వ్యూస్ అన్నమాట. అంటే నాకు భవిష్యత్తులో ఐదేళ్ల తర్వాత నాకు ఇది కావాలి, ఇలా ఉండాలి అని అనుకుని ముందుకు వెళ్ళారు అంటే మీకు తప్పకుండా దానికి సంబంధించినటువంటి ప్రాతిక ప్రాతిపదికన మంచి ఫౌండేషన్ లాంటిది వేసుకోవచ్చును ఈ మాసములో అనేటువంటిది ఉన్నది. కుటుంబ వృద్ధి, కుటుంబం అంతా కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. మీరు అనుకున్నది సాధించేదానికి మీకు తోడ్పాటు పడతారు. కనుక మీరు విజయం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును. ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు సంభవిస్తాయి. అన్ని రకాల యోగవంతముగా ఉన్నది మీకు. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.